Hi friends, welcome to the D B M R EduCore Speak Smart YouTube channel. మనము ఎప్పుడైతే ఇంగ్లీష్ ఈజీగా స్మార్ట్గా చెప్పాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోలు పెడుతున్నానో అప్పటి నుంచి మన వీడియోకి వ్యూస్లు బాగా వస్తున్నాయి. ఇదంతా మీ సపోర్టే. అదేవిధంగా ఇప్పుడు మనం మీరు స్క్రీన్ మీద చూస్తున్నారుగా, పలు సందర్భాల్లో వాడుతూ ఉంటాము, ఫ్రెండ్స్ దగ్గర కానీ, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ, బయట ప్రజలు కానీ, ఎక్కడైతే మనకి వినిపిస్తూ ఉంటుంది. అనవసరంగా నీ మాట వినటం వల్ల నా జీవితం సంకనాకి పోయింది అని. ఇది రేరుగా కాదు, రెగ్యులర్గా యూజ్ చేసే పదాలే, తప్పుగా అనుకోకండి. దాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్తారంటే, because of listening to your words my life has gone to ruin. మళ్ళీ చెప్పనా, because of listening to your words my life has gone to ruin. Okay, ఈ వీడియో నచ్చినట్టయితే మిగతా వీడియోస్ ఎలా చూసారో అలాగే చూసి లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. Subscribe చేయటం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.